ములుగు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన దివ్యాంగులకు సహాయాలు మరియు ఉపకరణ పంపిణీ మరియు అంగన్వాడీ సెంటర్లకు స్టోరేజ్ టేబుల్ మరియు బిందెల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 5 రోజుల్లోనే మహిళలకు పెద్దపీట వేసింది. తెలంగాణ తల్లి సోనియమ్మ జన్మదినోత్సవ సందర్భంగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సదుపాయం 10 లక్షలకు పెంచామని తెలియజేశారు.
ఇవ్వాలి. ఒక రోల్ మోడల్గా మనం ఇతర ప్రాంతాలకు అందరికి కూడా ఆదర్శంగా ఉండే విధంగా పని చేస్తూ ముందుకు సాగాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. మనలాంటి ప్రాంతాలలో సరైనటువంటి తిండి లేక, ముఖ్యంగా అటవీ ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాలలో లేదా వెనుకబడినటువంటి పేదలు ఉండేటువంటి వాళ్ళు, అట్టడుగు వర్గాలు, దళితులు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఇట్లా గిరిజనులు, పేదలు, వాళ్ళకు సరైనటువంటి తిండి పెట్టుకోలేక కూడా పిల్లలకు రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అలాంటి దాన్ని కూడా మనము అధిరోహించి మంచి పౌష్టికమైనటువంటి ఆహారం ఇస్తేనే, పిల్లలు స్ట్రాంగ్గా ఉంటేనే వాళ్ళు మనం ఇచ్చేటువంటి చదువు కానీ లేదా సంస్కారం కానీ వాళ్ళు తీసుకోగలుగుతారు, రిసీవ్ చేసుకోగలుగుతారు. బలహీనంగా ఉంటే వాళ్ళ మైండ్ పనిచేయదు. కాబట్టి ఆ దిశగా కూడా ఇంకా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకొని, ఇప్పుడు కూడా రాత్రే మరి అన్నీ తెలిసినటువంటి వ్యక్తి కరుణ గారు కూడా మన ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్కు వారు రావడం జరిగింది. మన వరంగల్ జిల్లాలో గతంలో జేసీగా, కలెక్టర్గా, మేడారం కానీ అన్ని రకాలుగా వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి మనం అందరం ఒక టీంలా పనిచేద్దామని తెలియజేస్తూ, ఈరోజు హాస్పిటల్లో చూసినాం, తల్లి బిడ్డకు పాలు ఇవ్వలేనటువంటి ఒక అవి కూడా చేస్తాం. ఆటో డ్రైవర్లు కూడా, ఎందుకంటే ప్రతి ఇంట్లో, మీ ఇంట్లో కూడా ఆడకూతుర్లు ఉంటారు, మహిళలు ఉంటారు, వాళ్ళు కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని వాడుకుంటారు. కాబట్టి సహకరించాలి. మీ డిమాండ్స్ ఏమున్నా కూడా మేము తప్పకుండా సానుకూలంగా చేసి పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ఇప్పుడు ఏదైతే సరుకుల గెలిపించిన మీ అందరికీ పేరు పేరున తలవంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అధిక లేదా ఆడవాళ్ళకు సంబంధించినటువంటి బాడీలో, శరీరంలో ఉండేటువంటి రకరకాల తేడాలు ఉంటాయి, పాలు ఇవ్వడానికి కూడా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కలెక్టర్ గారు మరి అదొక చొరవ తీసుకొని తను ఒక తల్లిగా అనుభవించిన బాధను ఈరోజు మిగతా పిల్లలకు, మిగతా తల్లులకు రావద్దని, ఎందుకంటే మనం బాధపడితే మనకు కొత్త ఆలోచనలు కూడా వస్తుంటాయి, ఇతరుల బాధలను కూడా తీర్చగలుగుతాం. సో కలెక్టర్ గారిని కూడా నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఈ యొక్క తల్లి బిడ్డకు తల్లి ఒక్కొక్కసారి పాలు ఇచ్చే స్వతహాగా ఇవ్వలేని పరిస్థితులలో ఎలా ఇవ్వగలుగుతాం? తల్లి అందుబాటులో లేకున్నా తల్లి పాలును మనం ఏ రకంగా తీసుకొని స్టోరేజ్ చేసి తల్లి బయటికి పోయినా ఆఫీస్కి పోయినా బిడ్డకు మాత్రం తల్లి పాలే అందుతూ ఉంటాయి. అదొక, ఎందుకంటే డబ్బా పాలు అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంటాయి. కాబట్టి అదొక మంచి ప్రోగ్రాం ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా సైకిల్ ఖేలో ప్రోగ్రాం ద్వారా కూడా ఒక 15 మంది పిల్లలకు మరి సైకిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన women and child district officer Hemalatha గారు, ప్రేమలత గారు ఇద్దరు ఉండే ఇంతమంది ప్రేమలత గారు ఒక మంచి ప్రోగ్రాం పెట్టి మరి పిల్లలకు కొన్ని సరుకులు, సామాన్లు, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్స్ కూడా రాబోయేటువంటి కాలంలో దివ్యాంగులకు వివిధ రకాల సహాయ కార్యక్రమాలు అందించడం కోసం మేమంతా అది ప్రణాళిక చేసుకుంటున్నాం. ఇంకా ఇంకా బెటర్గా చేసుకుంటూ ఎట్లా ముందుకెళ్ళాలని అవన్నీ ఈరోజు ఇక్కడ కొన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రతి సెంటర్కి వెళ్తే అదేవిధంగా ప్రతి అంగన్వాడీ సెంటర్లలో, మేజర్ సెంటర్లలో ఎట్లయితే ఉంటామో చిన్న సెంటర్లో కూడా అదే రకమైనటువంటి ఫీడింగ్ కానీ అవసరాలు కానీ తీరుస్తాం. మరి మొన్ననే మొదటి సంతకం కూడా మా అంగన్వాడీ సోదరులు వచ్చిర్రు, ఇంకా సోదరిమణులు వచ్చిర్రు. అప్గ్రేడేషన్, ఎందుకంటే